రోడ్డు విస్తరణ నేపథ్యంలో గోదావరిఖనిలో క్వార్టర్స్ కోల్పోతున్నటువంటి కార్మికులకు, ఉద్యోగులకు కౌన్సిలింగ్ లేకుండా సెక్టార్ 1లోనే క్వార్టర్స్ కేటాయించాలని ఏఐటీయూసీ నాయకులు సింగరేణి యాజమాన్యాన్ని కోరారు. క్వార్టర్స్ కేటాయించేంత వరకు కార్మిక కుటుంబాలను ఇబ్బందులకు గురి చేసేలా ఎలాంటి చర్యలకు పాల్పడరాదని సూచించారు. ఆదివారం స్థానిక భాస్కరరావు భవన్లో జరిగినటువంటి ఏఐటీయూసీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో యూనియన్ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, కేంద్ర కార్యదర్శి కె స్వామి మాట్లాడుతూ స్థానికంగా పెరిగినటువంటి జనాభాకు అనుగుణంగా అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఈ క్రమంలో రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు సింగరేణి యాజమాన్యం రహదారి ప్రక్కన ఉన్న పలు క్వార్టర్లను తొలగించాలని నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. ఈ విషయంలో గుర్తింపు సంఘాన్ని బద్నాం చేస్తూ కొందరు అర్ధరహితంగా విమర్శలు చేయడం సరైంది కాదని ఖండించారు. స్వార్థం కోసం పలువురు అభివృద్ధిని అడ్డుకోవడం, కోర్టుకు వెళ్లడం సమంజసం కాదని సూచించారు. రోడ్డు వెడల్పులో క్వార్టర్స్ కోల్పోతున్నటువంటి కార్మికులకు, ఉద్యోగులకు సెక్టార్ 1లోనే క్వార్టర్స్ అలాట్ చేయాలని ఏఐటీయూసీ యాజమాన్యంకు చెప్పడం జరిగిందని తెలియజేశారు. యాజమాన్యం తొలగించిన కరెంటును కొందరికి తిరిగి ఇప్పించడం జరిగిందని చెప్పారు. పదవీ విరమణ చేసిన వారు సింగరేణి తిరులు క్వార్టర్లను ఖాళీ చేసి పట్టణాభివృద్ధికి సహకరించాలని కోరారు. కరీంనగర్ కార్పొరేషన్కు ధీటుగా రామగుండం కార్పొరేషన్ను అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని, అందుకోసం స్థానిక ప్రజలు, కార్మికులు తమ వంతు సహకారం అందించాలని కోరారు. పట్టణాభివృద్ధి విషయంలో యాజమాన్యం ఇకపై గుర్తింపు సంఘంతో సంప్రదించి సమన్వయంతో ముందుకు వెళ్లాలని సూచించారు. శివాజీనగర్, లక్ష్మీనగర్లోని కార్మిక కుటుంబాలకు సెక్టార్ 1లో క్వార్టర్స్ కేటాయించేంత వరకు కరెంట్, నీటి కనెక్షన్ తొలగించవద్దని యాజమాన్యానికి సూచించారు. ఏఐటీయూసీ కార్మికుల పక్షాన ఉండి వారి సంక్షేమం కోసం పాటుపడుతుందని స్పష్టం చేశారు.
నిన్న 86 క్వార్టర్లకు కరెంటు తీసేయడం అనేది జరిగింది. అందులో చాలామంది మా యూనియన్ ఆఫీస్కు వచ్చి ఫోన్ చేసి బాధపడడం జరిగింది. మేము మొదట్లో చెప్పాం, యాజమాన్యం ఏదైతే సెక్టర్ 2లో క్వార్టర్ అలాట్మెంట్ చేశారో దాన్ని మొదటిగా నేను ఖండించి సెక్టర్ 1లో క్వార్టర్లు పోతున్నాయి కాబట్టి సెక్టర్ 1లోనే ఇవ్వాలనేది మేము మొదట చెప్పడం, దా లెటర్లు కూడా వాపసు ఇప్పించినాం. తరువాత వీరు కోర్టుకు వెళ్ళడం, యాజమాన్యం ఇక్కడ ప్రభుత్వం రోడ్డుకు వెడల్పులో భాగంగా చేయాలని చెప్పి వాళ్ళు కార్మికుల మీద ఒత్తిడి చేయడం ఇది సరైన విధానం కాదు అని మేము ఆ రోజు కూడా చెప్పినాం. మేము ఇప్పుడు కూడా అదే చెప్తున్నాం. విధి విధానాల దానిలో సమిష్టి నిర్ణయం దానిలో యాజమాన్యం ప్రభుత్వం విఫలమైంది. ఎందుకంటే యూనియన్లను పిలిచి కార్మికులను కూర్చుండబెట్టి విషయము ఇక దీనికోసం మీరు క్వార్టర్ కాల్ చేయాలి అని అన్నప్పుడు ఆ కార్మికులు ఏమంటారంటే, మేమన్నాం ఇవాళ ఒక్కొక్కరు 2 లక్షలు లక్ష పెట్టుకొని వాళ్ళ పిల్లలు ఉన్నారు కాబట్టి, పెద్ద మనుషులు తల్లిదండ్రులు ఉన్నారు కాబట్టి నువ్వు ఇచ్చే క్వార్టరు రెండే రూములు ఉంటాయి, ఆ రెండు రూములలో ఎవరు ఉండలేరు కాబట్టి చాలామంది ఖర్చు పెట్టుకొని కట్టుకున్నారు కాబట్టి వారికి నచ్చిన క్వార్టర్లు ఏదైతే సెక్టర్ 1 అనే ఇవ్వాలి, వారు కట్టుకునేదాకా టైం ఇవ్వాలని కూడా మేము చెప్పడం జరిగింది. దీన్ని తొందరపాటుగా వారు కోర్టుకు పోవడం, యాజమాన్యము ఇక్కడ ఉన్న వాళ్ళు కొద్దిగా సీరియస్గా తీసుకోవడం, కరెంటు కట్ చేయడం అని లేదా నోటీసులు పంపించడం అని ఏదో ఒకటి రెండు కోటాలు కూల్చితే వీళ్ళు భయాందోళనకు ఖాళీ చేస్తారని చెప్పి ఇది భయాందోళనకు గురి చేస్తున్నారు. ఇది ఏది ఏమైనా సంస్థ అయినా కార్మికులైనా గవర్నమెంట్ అయినా అంతా మనం ఒకటే. ఈ అభివృద్ధికి మనం సహకరించుదాం, కానీ ఒప్పించి మెప్పించి చేయాలి. ఒప్పించి మెప్పించి చేస్తే అందరికీ సంతోషకరమైన విషయం. మేము ఇప్పుడు ఏమని చెప్తున్నామంటే రోడ్డుకు అభివృద్ధికి మేము వ్యతిరేకమేం కాదు, కానీ కొంతమందికి విధి లేని పరిస్థితులలో ఉన్నారు, కొంతమంది పేషెంట్లు ఉన్నారు, కొంతమంది హోటల్ కాల్ చేయలేని పరిస్థితులలో ఉన్నారు. వారిని కూర్చుండబెట్టి 2-3 కౌన్సిలింగ్లకు కంపెనీ పిలిచింది, కానీ వాళ్ళు బాధలో ఉండి కొంతమంది అయ్యారు, కొంతమంది కాలేదు. కాబట్టి ఆ కాని వాళ్ళని కూడా నచ్చజెప్పి విషయం వాళ్ళకి చెప్తే ఆహా ఇదా అనేది వారికి అర్థమవుతుంది. కాబట్టి మేము యజమాన్యానికి ఒకటే చెప్తున్నాం, మాట మాటకు మీరు భయాందోళన చేస్తే అది సరి అయిన విధానం కాదు. మేము యూనియన్గా ఏం చెప్తున్నామంటే సెక్టర్ 1 అంటే బేషరతుగా వారికి క్వార్టర్లు కేటాయించాలి. అంటే ఏదే క్వార్టర్ ఖాళీ అయితే ఆ కార్మికులు చూసుకుంటే వారికి ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు లక్షలు పెట్టి ఖర్చు పెట్టుకున్న క్వార్టర్ ఖాళీ చేస్తున్నారు కాబట్టి వారికి ఏదన్నా నచ్చింది ఉంటే వాళ్ళ పిల్లలు కానీ కుటుంబానికి నచ్చిందంటే వారికి కొద్దిగా ఉంటుంది. ఆహా క్వార్టర్ మేము నా క్వార్టర్ పోయినందుకు నాకు అనుకున్న క్వార్టర్ ఇచ్చిర్రు అనేది వాళ్ళ మనస్ఫూర్తిలో ఉండాలి. కార్మికుడిని బాధ పెట్టి మనం సాధించేది ఏం లేదు. కాబట్టి బాధ లేకుండా కార్మికులకు సెక్టర్ 1లోనే క్వార్టర్లు ఇవ్వాలి.
ఈ మధ్యకాలంలో క్వార్టర్ల కూల్చివేత అనే అంశం మీద గందరగోళం, గజిబిజి, కొంత అయోమయం ఏర్పడింది. ప్రభుత్వము, యాజమాన్యము, గుర్తింపు సంఘము కలిసి విధి విధానాలు రూపొందించి సమిష్టిగా నిర్ణయాలు తీసుకొని ముందడుగు వేస్తే బాగుండేది. అయినప్పటికీ అభివృద్ధి అనేది అందరికీ అవసరమే. కానీ అభివృద్ధి అనే అంశానికి తప్పనిసరిగా ఏఐటీయూసీ సహకరిస్తుంది. అభివృద్ధి జరగవలసిందే. అభివృద్ధి జరిగేటప్పుడు కొన్ని ఆటంకాలు, కొన్ని ఇబ్బందులు ఉంటాయి. వాటిని కొంత భరించవలసిన అవసరం కూడా ఉంటుంది. 60-70 ఏళ్ళ కింద కట్టిన క్వార్టర్స్ ఇప్పటికీ పాతబడ్డాయి, రిపేర్స్ కూడా సరిగా లేవు. అనేక మంది పాత తరం పదవీ విరమణ పొందారు, రిటైర్మెంట్ అయిపోయారు. రిటైర్మెంట్ అయిన వాళ్ళు కూడా క్వార్టర్లు అప్పచెప్తే కొత్త వాళ్ళు కూడా కేటాయించే అవకాశం ఉంటుంది. అందుకని గుర్తింపు సంఘం తెలిసి జరుగుతుందా, తెలియక జరుగుతుందా, మేమేమన్నా సంతకం పెట్టినామా, లేకపోతే అక్కడ పోయి ఏమన్నా అగ్రిమెంట్ చేసుకున్నామా? అందుకనే మా ఉద్దేశం ఏమిటంటే ముందే ఇది ఈ కార్యక్రమం ఏదైతే ఇది మంచి కార్యక్రమం, బృహత్తరమైన కార్యక్రమం, మన నగరము భవిష్యత్ తరానికి ఒక ఆదర్శంగా, ఒక మంచి మోడల్గా తీర్చిదిద్దవలసిన అవసరం ఉన్నది. కానీ ముందే ఒక నిర్ణయము, ఒక విధి విధానాలు సమిష్టిగా అనుకోకపోవడం వల్ల కొంత గందరగోళం, అయోమయం. ఇప్పుడు కొంతమంది హీరోలు బయలుదేరారు. అంటే కార్మికులకు వాళ్ళే వెన్నంటి ఉంటాం, వాళ్ళే అడ్డుకుంటాం, మేము కాపాడుతాం అని చెప్పి వాళ్ళు ఇప్పుడు పెద్ద పెద్ద ప్రగల్భాలు పలుకుతున్నారు. సరే, ఎవరి వెనక ఏం జరుగుతుంది, ఎవరు ఎందుకు లబ్ధి కోసం, ఎవరు దేనికోసం పనిచేస్తారనేది అందరికీ తెలుసు. కానీ ఏఐటీయూసీ అనేది తప్పనిసరిగా కార్మికుల వెన్నంటి ఉంటుంది. వాళ్ళకి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు, వాళ్ళకి పునరావాసం, వాళ్ళకి ఎలాంటి సౌకర్యాలు కావాలన్నా ఏఐటీయూసీ పనిచేస్తుంది. అందుకొరకు ఇప్పటికైనా మేము విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, ఎవరైతే క్వార్టర్ లూజర్స్ ఉన్నారో, ఎవరైతే క్వార్టర్లు కోల్పోయే వాళ్ళు ఉన్నారో, ఎవరైతే కూల్చివేతకు గురవుతున్నారో వాళ్ళు గుర్తింపు సంఘాన్ని సంప్రదించండి. వాళ్ళకి ఎలాంటి సౌకర్యం కావాలన్నా, ఎలాంటి అవసరం ఉన్నా, వాళ్ళకి ప్రత్యామ్నాయంగా ఆల్టర్నేట్గా ఎలాంటి అరేంజ్మెంట్స్ కావాలన్నా తప్పనిసరిగా గుర్తింపు సంఘం బాధ్యత వహిస్తుంది. అంతేకాని విధ్వంసం జరుగుతుంటే చూస్తూ ఊరుకునే సంఘం కాదు మాది.
ఇంకా ఈ సమావేశంలో ఏఐటీయూసీ RG1 branch కార్యదర్శి ఆర్ఎల్లి పోషం, బ్రాంచ్ సహాయ కార్యదర్శి రంగు శ్రీనివాస్తో పాటు నాయకులు మిట్ట శంకర్, మానాల శ్రీనివాస్, చెప్యాల భాస్కర్, దాసరి అనిల్, పెరుమాళ్ల రమేష్ గౌడ్, తాళ్లపల్లి శ్రీనివాస్, బండారి శ్రీనివాస్, వన్నాల లక్ష్మీనారాయణ, పోతుగంటి వెంకటేష్, బోడగుంట కనకయ్య, ఆఫీస్ కార్యదర్శి తొడపునీరి రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.